26వ తారీఖు సోమవారం రోజున నల్గొండలో అంబేద్కర్ భవన్లో లంబాడకుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు తేజావత్ బెల్లయ్య నాయక్ గారిని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి తెలంగాణ రాష్ట్ర గిరిజన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చైర్మన్గా నియమించినటువంటి శుభ సందర్భంగా లంబాడకుల పోరాట సమితి అధ్యక్షతన ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హాజరవడం, మరి అదేవిధంగా నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి దేవరకొండ ఎమ్మెల్యే గౌరవనీయులు బాలునాయక్ గారు, సాగర్ ఎమ్మెల్యే గౌరవనీయులు జయవీర్ గారు, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు, ఇలా జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎల్హెచ్పిఎస్ నాయకులందరూ కూడా ఆ రోజు అంబేద్కర్ భవన్కి రావాలని చెప్పేసి జిల్లా అధ్యక్షునిగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నా. మన లంబాడి జాతిని గుర్తించి, గౌరవించి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైనటువంటి మొదటి సంవత్సరంలోనే దాదాపుగా 4-5 నెలల పరిపాలన క్రమంలోనే మరి మనకి చైర్మన్గా అయ్యేటువంటి అవకాశం ఇవ్వటాన్ని కాంగ్రెస్ పార్టీకి స్వాగతిస్తూ, గతంలో ఈ చైర్మన్ పదవిని టీఆర్ఎస్ ప్రభుత్వం 3-4 సంవత్సరాలు అయినా కూడా కనీసం ఇవ్వనటువంటి పరిస్థితి. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా, ఆనాటి ప్రభుత్వం లంబాడీలను గౌరవించలేదు, ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడీలను గౌరవించి మన హక్కులని మనకు నిర్వర్తించే విధంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనితీరును స్వాగతిస్తూ, మరి అందరూ కూడా తండాల నుండి, గూడాల నుండి ప్రతి ఒక్క గుండె చప్పుడు కూడా ఈనాడు బెల్లయ్య నాయక్ గారి సన్మాన కార్యక్రమానికి హాజరవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఆ రోజు గ్రామ పంచాయతీలను నంగారా భేరి మోగించి తండాల ప్రజలందరినీ కూడా జాగృతం చేసినటువంటి బెల్లయ్య నాయక్ గారి వీర పోరాటం మామూలు పోరాటం కాదు. జాతి కోసం తన ఉద్యోగాన్ని సైతం వదిలి జాతి బిడ్డలకు నా జీవితం అంకితం అని చెప్పి పోరాడుతున్నటువంటి మంచి మహోన్నతమైనటువంటి వ్యక్తికి మనమందరం అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది.
అటువంటి వ్యక్తిని గుర్తించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మనం అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్క లంబాడి బిడ్డ అంబేద్కర్ భవన్ నల్గొండకు తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.